హలో అండి, పిల్లలకి హాలిడేస్ వచ్చేసాయి కదా, మరి ఇంట్లో ఉంటే ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. బయట ఫుడ్ కంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. సో జంతికలు చేస్తున్నాను. జంతికలు గుల్లగా టేస్ట్గా రావాలి అంటే ఇలా ప్రిపేర్ చేయండి. ఒక రెండు కప్పుల వరకు కూడా బియ్యం పిండి, అలాగే ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండి, కొంచెం వాము, అలాగే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, చిటికెడు పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఆల్రెడీ శనగపిండి సారీ శనగపప్పు అండ్ బియ్యంని ఆడించేసి తీసుకున్నాను. ఇలా దగ్గర దగ్గర ఒక నాలుగు కప్పుల వరకు కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వేడి నీళ్ళు కూడా వేసేసి మనం కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేయండి. సో తర్వాత చక్కగా ఇలా జంతికలు గొట్టం తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని అందులో వేసుకోవాలి. అలాగే ఒక ప్లేట్కి కానీ చిల్లులు గరిటె కానీ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా చక్కగా మనము జంతికల షేప్ వచ్చే విధంగా వేసుకోవాలి. వేడి వేడిగా ఆయిల్ ఉండేటప్పుడే మనం ఇలా జంతికలు వేసేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి.